తెలుగు జాతికి అంబేద్కర్ వాదులకు స్ఫూర్తిదాయకంగా విజయవాడ నడిబొడ్డున 450 కోట్లకు పైగా ఖర్చు చేసి కని విని ఎరుగని రీతిలో అంగరంగ వైభవంగా అంబేద్కర్ విగ్రహావిష్కరణ ఈ నెల 19వ తేదీన నిర్వహిస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. సామాజిక సమతా సంకల్పం కార్యక్రమంలో భాగంగా 19వ తేదీన విజయవాడ స్వరాజ్ మైదానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ సందర్భంగా జిల్లాలో సన్నాహక కార్యక్రమాన్ని నిర్వహించారు.
వాళ్ళ మధ్యలో పోవద్దు, మధ్యలో పోవద్దు. ఇక్కడ రౌండ్ ఉండమ్మా. కొంచెం కొంచెం
ఒంగోలు నగరంలోని హెచ్సిఎం కళాశాల వద్ద కలెక్టరేట్ ఎదుట ఉన్న అంబేద్కర్ విగ్రహాలకు మేయర్ గంగాడ సుజాత జిల్లా అధికారులతో కలిసి రాష్ట్ర మంత్రి ఆదిమూలపు సురేష్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. నగరంలో స్వయం సహాయక సంఘాల మహిళలతో ర్యాలీ నిర్వహించారు. డప్పు వాయిద్యాలు, కోలాట ప్రదర్శనతో ఆద్యంతం ఉత్సాహభరితంగా సన్నాహక కార్యక్రమాన్ని కొనసాగించారు. మంత్రి ఆదిమూలపు సురేష్, మేయర్ గంగాడ సుజాత డప్పులు వాయిస్తూ ఉత్సాహపరిచారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన చారిత్రాత్మక ఘట్టాన్ని జనవరి 19వ తేదీ సిద్ధం కాబోతుందని మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రి నాయకత్వంలో నడిచేందుకు సంసిద్ధంగా ఉన్నారన్నారు. గత పాలకులు అంబేద్కర్ విగ్రహాన్ని రాజకీయం చేసి వదిలి వెళ్లారన్నారు. చిత్తశుద్ధితో జగన్మోహన్ రెడ్డి ప్రపంచంలోనే అతి ఎత్తైన అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దళితులు, అణగారిన వర్గాలను, నా ఎస్సీ నా ఎస్టీలను సీఎం అక్కున చేర్చుకున్నారన్నారు. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన మేలును ప్రజలు మరువరన్నారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ అధికారి Lakshmanayak, deputy transport commissioner Susheela, MEPMA PD Tella Ravikumar, ఇతర అధికారులు పాల్గొన్నారు.
కోలాటం కళాకారులు మీడియా వాళ్ళ రౌండ్ చేసి బొమ్మ ముందుకు రండి, ముందుకు వెళ్ళండి, బొమ్మ ముందుకి రౌండ్ చేయండి.
హలో, మొత్తం బొమ్మ చుట్టూ మానవహారంగా రౌండ్గా ఉండాలి. మనోళ్ళు ఎవరున్నా అక్కడ మొత్తం అరేంజ్ చేయాలి రౌండ్గా. కోలాటం కళాకారులు, మీడియా మిత్రులు కొంచెం వెనక్కి రండి. కోలాటం కళాకారులు బొమ్మ ముందుకి ఒక రౌండ్ వేయాలి.
పడాలి. అంబేద్కర్ ఎవరి పూర్వుల కాళ్ళ ముళ్ళు
కూడా రేపు అనగా జనవరి 19వ తారీఖున విజయవాడ నడిబొడ్డున జరగబోయే ఒక చారిత్రాత్మక ఘట్టానికి సిద్ధమవుతున్నారు. ప్రకాశం జిల్లాలో ఈరోజు ఆ యొక్క డాక్టర్ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి 125 అడుగుల విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి సన్నాహక కార్యక్రమంలో భాగంగా ఈరోజు అనేకమైనటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఒకటే నేను చెప్పదలుచుకుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏదైతే గత పాలకులు అంబేద్కర్ విగ్రహాన్ని కూడా రాజకీయం చేసి అది పూర్తి చేయకుండా కేవలం మభ్యపెట్టి వదిలి వేసి వెళ్ళారో దాన్ని చిత్తశుద్ధితోటి విజయవాడ నడిబొడ్డున వేల కోట్ల రూపాయలు విలువ చేసే స్థలంలో 450 కోట్ల రూపాయల ఖర్చుతోటి అంగరంగ వైభవంగా ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఈ జాతికి, తెలుగు జాతికి, అంబేద్కర్ వాదులకు స్ఫూర్తిదాయకంగా ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించబోతా ఉన్నాం. కనీ విని ఎరగని రీతిలో ప్రపంచంలోనే అతిపెద్ద మరి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని రేపు ఆవిష్కరించబోతున్నాం.
ఇది దళితులకు ఎంతో గర్వకారణం. ఈరోజు దళితుల్ని, బడుగు బలహీన వర్గాల వారిని, అణగారిన వర్గాలని హక్కును చేర్చుకొని నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాకు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు ఇది ఒక ఉన్నత స్థాయిలో తీసుకుపోయే కార్యక్రమం రేపు జరగబోయే కార్యక్రమం. గత పాలకుల్లాగా కాకుండా దళితులుగా ఎవరైనా పుట్టాలనుకుంటారా అని చెప్పినటువంటి పాలకుల దగ్గర నుంచి ఈరోజు నా ఎస్సీలు అని చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా పెద్దగా ఆదరిస్తారు ప్రజలు. చేసిన మేలు ఎప్పుడు కూడా మరవరని చెప్పి కూడా ముఖ్యంగా దళితులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని సంకల్పంతో లక్షలాదిగా ప్రజలు తరలి.